Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. సముద్రంలో నాచు మొక్కల పెంపకం జిల్లాలో విస్తారంగా చేపట్టాలి. మత్స్యశాఖ జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. పందిళ్లపల్లిలోని స్వగృహంలో చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచిని కలిసిన విజయవాడ సెంట్రల్ టీడీపీ ఎమ్మెల్యే బొండా ఉమా. జిల్లా కేంద్రంలో ఓ శుభకార్యానికి వచ్చి ఆమంచిని కలిసినట్లు స్పష్టం చేసిన ఎమ్మెల్యే బొండా. కొద్దిసేపు ప్రస్తుత రాజకీయాలపై చర్చ. గ్రామ పంచాయతీల అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నాం. చీరాల బొర్లవారిపాలెం గ్రామంలో 1.20 కోట్ల వ్యయంతో నూతనంగా చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమం ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య. మత్స్యశాఖ జిల్లా స్థాయి కమిటీ సమావేశం సోమవారం బాపట్ల కలెక్టరేట్లోని సమావేశ హాల్లో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ మత్స్యకారులకు అదనపు ఆదాయం కల్పించే దిశగా ప్రభుత్వం నాచు మొక్కల పెంపకం ప్రాజెక్టును రాష్ట్రమంతా ప్రారంభిస్తోందని చెప్పారు. సముద్రంలో నాచు మొక్కల పెంపకం జిల్లాలో విస్తారంగా చేపట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. మత్స్యశాఖ జిల్లా స్థాయి కమిటీ సమావేశం సోమవారం బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జరిగింది. సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ మత్స్యకారులకు అదనపు ఆదాయం కల్పించే దిశగా ప్రభుత్వం నాచు మొక్కల పెంపకం ప్రాజెక్టును రాష్ట్రమంతా ప్రారంభిస్తోందని చెప్పారు. తీర ప్రాంతాల్లో మత్స్యకారులకు ఆదాయ వనరుగా మారుతోందన్నారు. దీంతో మత్స్యకారులకు అదనపు ఆదాయం లభిస్తోందన్నారు. యూనిట్ స్థాపనకు ప్రభుత్వం 100% రాయితీపై నిధులు కేటాయిస్తోందన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 40% రాయితీ కేంద్రం నుంచి లభిస్తోందన్నారు. మిగిలిన 60% నిధులను గ్రీన్ క్లైమేట్ ఫండ్ అప్సరా ద్వారా లబ్ధిదారులకు ఉచితంగా అందిస్తామని కలెక్టర్ చెప్పారు. తీర ప్రాంతంలోని లబ్ధిదారులు పరిపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లాలోని 50 యూనిట్లు స్థాపించాలని లక్ష్యాన్ని నిర్దేశించిందన్నారు. చిన్నగంజాం మండలం ఏటిమేక గ్రామంలో లబ్ధిదారులకు ఈ పథకాన్ని వర్తింపచేయడానికి అధికారికంగా ఆమోదిస్తున్నట్టు చెప్పారు. ఒక్కొక్కరికి 16,000 రూపాయలు నగదిస్తామని తెలిపారు. మత్స్యకారులు తక్షణమే యూనిట్ ఏర్పాటు చేసుకుని ఆదాయం పొందాలని ఆయన సూచించారు.
వేటపాలెం మండలం పందిళ్లపల్లిలోని మాజీ ఎమ్మెల్యే ఆమంచి స్వగృహంలో సోమవారం Vijayawada central TDP MLA Bonda Uma మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ మర్యాదపూర్వకంగా కలిశారు. కాగా ఇరువురు కొద్దిసేపు ప్రస్తుత రాజకీయాలపై చర్చించినట్లు సమాచారం. Vijayawada central TDP MLA Bonda Uma సోమవారం వేటపాలెం మండలం పందిళ్లపల్లిలో చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా బొండా ఉమకు ఆమంచి సాదరంగా స్వాగతం పలికారు. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లాలో శుభకార్యానికి వచ్చిన క్రమంలో మర్యాదపూర్వకంగా మిత్రుడైన ఆమంచిని కలవడానికి వచ్చినట్లు ఎమ్మెల్యే బోండా ఉమా చెప్పారు. కాగా ఇరువురు రాజకీయ నేతలై కావడంతో కొద్దిసేపు ప్రస్తుత రాజకీయాలపై మాట్లాడుకున్నట్లు సమాచారం. చీరాల మండల పరిధిలోని బుర్లవాలపాలెం గ్రామంలో 1.20 కోట్ల వ్యయంతో నూతనంగా చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు సోమవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య భూమి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చీరాల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల అభివృద్ధితో పాటుగా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. మండల పరిధిలోని బుర్లవారిపాలెం గ్రామంలో 1.20 కోట్ల వ్యయంతో నూతనంగా చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు సోమవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య భూమి పూజ కార్యక్రమాలు పాల్గొన్నారు. ముఖ్యంగా బుర్లవారిపాలెం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్, సీసీ రోడ్ల నిర్మాణాలకు ఎమ్మెల్యే కొండయ్య శంకుస్థాపన చేశారు. 55 లక్షలతో కమ్యూనిటీ హెల్త్ సెంటర్, 35 లక్షలతో పంచాయతీ భవనం, 33 లక్షలతో సీసీ రోడ్డు నిర్మించనున్నట్టు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఇవాళ బుర్లవానిపాలెం పంచాయతీ బుర్లవానిపాలెంలో 55 లక్షల రూపాయలతో హెల్త్ సెంటరు, 33 లక్షల రూపాయలతో పంచాయతీ ఆఫీసు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరో 33 లక్షలతో ఇక్కడ సిమెంట్ రోడ్లు కూడా వేయబోతున్నాం. దాదాపుగా ఒక్క బుర్లవానిపాలెనికే రమారమి రోడ్ల కింద అయితేనే, జలజీవన మిషన్ అయితేనే, అలాగే ఇవన్నీ కూడా కలుపుకున్నట్టుగానైతే దాదాపు రమారమి 5 నుంచి 6 కోట్ల రూపాయలు ఒక్క బుర్లవానిపాలెం పంచాయతీలోనే ఖర్చు పెడుతున్నాం. ఇవాళ చీరాల నియోజకవర్గ పరిధిలో 11 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులను మంజూరు చేశారు. అలాగే 10 కోట్ల రూపాయలు లింక్ రోడ్ల కోసం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే హెల్త్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి చొరవతో 36 వర్క్స్ను గుర్తించి 36 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా జలజీవన మిషన్ అయితేనేమి, ఒక పక్క నుంచి అమృత విషయంలో కానీ, అలాగే మున్సిపాలిటీలో దాదాపుగా 15 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసినట్టుగా కానైతే పెద్ద ఎత్తున గతం ఎప్పుడూ జరగని విధంగా ఈ యొక్క నియోజకవర్గంలో వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. వీటన్నిటికీ మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే మా మంత్రివర్గం పెద్దలు శ్రీ మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు చీరాల నియోజకవర్గం పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇవాళ ఒకదానిమిటి ఒకటి ఒకదానిమిటి ఒకటి పనులు పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటికే క్రిటికల్ కేర్ హాస్పిటల్ ప్రారంభమైంది. త్వరలోనే హ్యాండ్లూమ్ పార్క్ హాస్పిటల్ కూడా హ్యాండ్లూమ్ పార్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే ఆటో నగరు ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఛాలెంజ్ చేసే ఛాలెంజ్ లాంటివే. ఎందుకంటే అన్నీ కొన్ని సంవత్సరాల క్రితం ఆగిపోయిన వాటిని బయటికి తీసుకొచ్చి చేస్తున్నాం. ఇవాళ ఈ మొత్తం సహకారం జరుగుతుందంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులే ప్రధానంగా ఇవాళ నేను తీసుకొని ముందుకెళ్తున్నాను. ఈరోజు అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న నా నాయకులు, కార్యకర్తలు, మూడు పార్టీల వాళ్ళు కూడా ఎక్కడ విభేదాలు లేకుండా అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. బహుశా ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉన్నా ఇక్కడైతే మాత్రం కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు. వాళ్ళ సహకార బలంతోనే ఈరోజు నేను చీరాలను అభివృద్ధి చేయగలుగుతున్నానని చెప్పేసి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అట్లాగే ఇవాళ ప్రతి ఇంటికి కూడా మంచులు ఇచ్చే కార్యక్రమం మీకు తెలుసు, జలజీవన మిషన్. అలాగే రోడ్లు ఇస్తున్నాను, మంచులు ఇస్తున్నాం, హెల్త్ సెంటర్లు ఇస్తున్నాం. సహజంగా ఇంతకంటే గొప్ప పనులు ఏముంటాయి, లింక్ రోడ్లు ఇస్తున్నాం. అన్నీ కూడా చీరాల నియోజకవర్గంలో ఒకదానిమిటి ఒకటి ఒకదానిమిటి ఒకటి ఈ మార్చిలోపే, మరి ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితే మార్చిలోపే కంప్లీట్ చేయాలి. మళ్ళీ మార్చి తర్వాత ఇంకోసారి 10-15 కోట్ల రూపాయలు కానీ మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా చీరాల్లో రోడ్లు అడగరు. ఇక నెక్స్ట్ అడిగేది డ్రైనేజీలు మాత్రమే. అలాగే చాలామందికి గోకుల్ సెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పశువులు కట్టేయడం, ఎవరో ఇళ్లలో ఉన్న పక్క ఇళ్ళ కూడా ఇబ్బంది కలుగు చేయడం, దానికంటే కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చి గోకుల్ సెట్ కార్యక్రమాలు ఇస్తుంది కాబట్టి పశువులు ఉన్నవాళ్ళు, గొర్రెలు ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా ఒక పక్కన వాటిని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ప్రజలు కూడా గమనించండి, పనిచేసే ప్రభుత్వం ఈరోజు ఎక్కడ చూసినా సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో. మరి అలాగే మరి చూసాం, జరిగిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నేను ఈ పని చేశాను అని చెప్పానండి. ఎక్కడో దగ్గర సెంటిల్లు ఇచ్చాడు, కొన్ని దగ్గరలో మాత్రమే ఒక 10% బాగుంటే 90% అవి బాగలేవు. అట్లాగే ఊరికినే ఏదైతే మాట ఇంకా ఇప్పుడు ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చి మాటలు మాడుతున్నారు. రప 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 కొయ్యటాలు, మరి రక్తాభిషేకాలు చేయటాలు, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళకి ఇప్పటికైనా బుద్ధి వచ్చిందని నేను అనుకోవట్లేదు. బుద్ధి రావట్లేదు వీళ్ళకి. ఓ పక్క నుంచి ఈ రకంగా అభివృద్ధి జరుగుతుంది. మరి మీ కళ్ళతో మీరు చూస్తున్నారు, అన్ని గ్రామాల్లో మరి కూటమి ప్రభుత్వం దూసుకొని పోతుంటే మీరు ఏం చేయాలో తెలియక ఈ రపరప కార్యక్రమాలు చేస్తున్నారు. మా హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఏం చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి వైసీపీ వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో ఇంకొల్లు మండలంలోని కొనికపల్లి కట్టవారిపాలెం ఎంపీపీ పాఠశాల, అలాగే ఇంకొల్లు మండలం ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల కలిగే అనర్థాలు, ఈవ్ టీచింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి టీం బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీచింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని చీరాల సబ్ డివిజన్ శక్తి టీం బృందం కానిస్టేబుల్ సుబ్బారావు అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో ఇంకొల్లు మండలంలోని కొనికపల్లి కట్టవారిపాలెం ఎంపీపీ పాఠశాల, అలాగే ఇంకొల్లు మండలం ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీచింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి టీం బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీచింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శక్తి టీం బృందం కానిస్టేబుల్ సుబ్బారావు మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకులను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నంబర్లు 100, 112, 1098, 181, 1930, 1972ల గురించి కూడా అవగాహన కల్పించారు. సదస్సులో Chirala sub division Shakti team SI Haribabu, constable Subbarao విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థులు ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాలను విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి ఉమామహేశ్వరరావు, అనిల్, చంద్రశేషగిరి తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మొబైల్ ఫోన్లను ట్రేస్ చేసేందుకు ఏర్పాటు చేసిన బృందాల పనితీరు భేష్ అని బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అన్నారు. ఎస్పీగా బి ఉమామహేశ్వర్ బాధ్యతలు చేపట్టిన నుండి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి రికవరీ చేయబడిన సుమారు 74,60,000 విలువ గల 373 మొబైల్ ఫోన్లను సోమవారం జిల్లా పోలీస్ క్యాంప్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులకు జిల్లా ఎస్పీ స్వయంగా అందజేశారు. అపరిచిత వ్యక్తులు ఎక్కువ విలువగల మొబైల్ ఫోన్లను తక్కువ ధరకు సెకండ్ హ్యాండ్ రూపంలో విక్రయించేందుకు ప్రయత్నిస్తే ప్రజలు ఎట్టి పరిస్థితులను అటువంటి ఫోన్లను కొనవద్దని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ హెచ్చరించారు. జిల్లా ఎస్పీగా బి ఉమామహేశ్వర్ బాధ్యతలు చేపట్టిన నుండి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి రికవరీ చేయబడిన సుమారు 74,60,000 రూపాయల విలువ గల 373 మొబైల్ ఫోన్లను సోమవారం జిల్లా పోలీస్ క్యాంప్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులకు జిల్లా ఎస్పీ స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ మాట్లాడుతూ ప్రస్తుతం మన నిత్య జీవన విధానంలో మొబైల్ ఫోన్ అనేది ఒక భాగంగా మారిందన్నారు. ఇక ఈ క్రమంలో మొబైల్ ఫోన్ యొక్క ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని మిస్సింగ్ మొబైల్ ఫోన్లను ట్రేస్ చేయుటకు జిల్లాలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మొబైల్ ట్రేసింగ్ ద్వారా గత 3 నెలల కాలంలో 74,60,000 విలువ గల 373 మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని వేగంగా మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం 7,17,80,000 విలువ కలిగిన 3,301 మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందన్నారు. ఈ మొబైల్ ఫోన్లను మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా గుర్తించి సంబంధిత బాధితులకు అందచేయడం జరిగిందని తెలిపారు. ఇక ఇదే క్రమంలో ప్రజలు తమ మొబైల్ ఫోన్ల పట్ల అప్రమత్తం ఉండాలన్నారు. ఒకవేళ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మొబైల్ యొక్క ఐఎంఈఐ నెంబర్లు, దానికి సంబంధించిన బిల్లుతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిఈఐఆర్ పోర్టల్లో స్వయంగా ఫిర్యాదు నమోదు చేయవచ్చన్నారు. కాగా అధునాతన సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకొని 3 నెలల కాలంలోనే 74,60,000 రూపాయల విలువ గల 373 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించడంలో విశేషాలు కృషి చేసిన ప్రత్యేక బృందాన్ని, జిల్లా పోలీసు యంత్రాంగాన్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ప్రత్యేకంగా అభినందించారు.
మొబైల్స్ మిస్సింగ్ సంబంధించి లాస్ట్ 15 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో సుమారు 258 మిస్సింగ్ మొబైల్స్ని ట్రేస్ చేసి రికవర్ చేయడం జరిగింది. లాస్ట్ 3 మంత్స్లో కాస్ట్ వర్త్ 75 lakhs ఆ మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. ఇప్పటివరకు జిల్లా ఫామ్ అయినప్పటి నుండి 3,301 మిస్సింగ్ మొబైల్స్ని సుమారు 7 కోట్ల పైగా value worth 7.12 crores I mean cost worth ఏవైతే ఉన్నాయో ఈ వాల్యూ వర్త్ మిస్సింగ్ మొబైల్స్ని ఇప్పటిదాకా రికవరీ చేసి పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మిస్సింగ్ మొబైల్స్ జరిగినప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్స్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో పాటు సిఈఐఆర్ పోర్టల్ ఉంటుంది. ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారా కూడా ఆ పోర్టల్లోకి వెళ్ళి ఆ మిస్సింగ్ మొబైల్కి సంబంధించి కంప్లైంట్ కూడా రైజ్ చేయొచ్చు. మేము ప్రతి పోలీస్ స్టేషన్ వైజ్ స్పెషల్ టీమ్స్ని పెట్టడం జరిగింది. ఎస్పెషలీ పబ్లిక్కి ఈ టెక్నాలజీ యూజ్ చేసి త్వరితగతిన ఈ మిస్సింగ్ మొబైల్స్ని రికవర్ చేసి ఇచ్చేటువంటి ప్రాసెస్ని స్పెషల్ డ్రైవ్ కింద కండక్ట్ చేస్తూ ప్రజలకి immediately recovery and handing over ప్రాసెస్ని చేయడం జరుగుతుంది. ఈరోజు సుమారు 258 మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేస్తున్నాం. వీటిని పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలం వెలుగు డిఆర్డీ ఆధ్వర్యంలో పీఎంఈజీపీ కింద మోటుపల్లి పంచాయతీలో ఇరువురు మహిళలకు టెంట్ హౌస్, పేపర్ ప్లేట్స్ 2 యూనిట్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల టీడీపీ అధ్యక్షులు Poda Veeraiah, MPDO Dhanalakshmi, area coordinator Achari హాజరయ్యారు.
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలం వెలుగు డిఆర్జీ ఆధ్వర్యంలో పీఎంఈజీపీ కింద మోటుపల్లి పంచాయతీలో ఇరువురు మహిళలకు టెంట్ హౌస్, పేపర్ ప్లేట్స్ 2 యూనిట్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల టీడీపీ అధ్యక్షులు Poda Veeraiah, MPDO Dhanalakshmi, area coordinator Achari హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పీఎంఈజీపీ కింద కె దుర్గా భవానీ టెంట్ హౌస్ కోసం 5 లక్షల రూపాయలు మంజూరు చేశామన్నారు. ఈ రుణంలో లక్షకి 35,000 రూపాయల చొప్పున సబ్సిడీ పోతుందన్నారు. అదేవిధంగా పేపర్ ప్లేట్స్ తయారు చేసేటటువంటి మిషన్ కి డి కవిత అనే మహిళకి 3,50,000 మంజూరు చేశామన్నారు. పీఎంఈజీపీ వంటి పథకాలను గ్రామాలని ఔత్సాహిక యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సాంబయ్య, రామాంజనేయులు, సత్యం, ఏపీఎం సుబ్బారావు, సిసి మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇస్తా ఉన్నారు. ఇంకా అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నా దీన్ని ఫాలో అయితే అందరికీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడున్న మన డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఇంకా ఎంతమంది ఎక్కువగా పెట్టుకొని ఎంతమంది లోన్లు తీసుకోవడం అట్లా అలవాటు అవుతామో కట్టడం కూడా అలవాటు అయితే భవిష్యత్తులో ఈరోజు 5 లక్షల లోన్ తీసుకున్నాడు, రేపు 10 లక్షలు 50 లక్షలు తీసుకోవడానికి అర్హులవుతారు. కాబట్టి ఈ పథకాన్ని బాగా వినియోగించుకుంటామండి. అదేవిధంగా మన బ్యాంకు వారు ఎస్బీఐ వాళ్ళు ఎంతో ఉత్సాహంగా మేనేజర్ గారు కూడా ఈ లోన్లు అడగగానే ప్రిపేర్ చేయటం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ముందు ముందు ఇంకా భవిష్యత్తులో ఈరోజు ఇద్దరితోటి స్టార్ట్ అయింది, మరి ఎక్కువ మందితోటి తీసుకొని అభివృద్ధి అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఎస్బీఐ బ్యాంక్ ద్వారా బ్రాంచ్ మేనేజర్ నేను వచ్చాము. మీకు వచ్చేసి ఈ పిఎంఈజీపీ స్కీమ్ కింద 2 యూనిట్లు శాంక్షన్ చేసాము. దీనికి ఒక్కొక్కటి 5 lakhs చొప్పున శాంక్షన్ అయింది. దీనిలో మనకు వచ్చేసి 35% వరకు సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా దీన్ని రెగ్యులర్గా పేమెంట్లు కానీ చేస్తుంటే మీకు సబ్సిడీ అమౌంట్ రెగ్యులర్గా మీ అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుంది. ఇది బ్యాక్ ఎండ్ సబ్సిడీ. ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకొని ఇంకా ఎక్కువ యూనిట్లు కానీ ప్రోత్సాహంగా మేము హెల్ప్ చేస్తాము. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి. నా పేరు పీతా దుర్గా భవాని. నేను మా వారు గతంలో టెంట్ సామాన్లు దగ్గర కూలీగా పనిచేసే వాళ్ళం. ఇప్పుడు మేము పిఎంఈజీపీ పథకం ద్వారా 5 లక్షల లోన్ తీసుకున్నాము. ఆ లోను మాకు అందజేసిన సిసి మేడం గారికి, ఏపిఎన్ సార్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పర్చూరులోని అద్దంకి నాంచారం అమ్మవారి ఆలయ సముదాయంలో హిందూ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రహ్మచారి పూజశ్రీ శివస్వామి, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పర్చూరులోని అద్దంకి నాంచారం అమ్మవారి ఆలయ సముదాయంలో హిందూ సమ్మేళన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రహ్మచారి పూజ్యశ్రీ శివస్వామి, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాగా హిందూ సమ్మేళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చారు. హిందూ సమ్మేళనం కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి యామిని మాట్లాడుతూ హిందూ దేవాలయంలో దీపం పెట్టలేని పరిస్థితి తలెత్తకూడదని స్పష్టం చేశారు. ప్రతి హిందువును బంధువుగా భావించాలని పిలుపునిచ్చారు. శివస్వామి మాట్లాడుతూ దేవాలయాల పరిరక్షణ కోసం ప్రభుత్వాలతో పాటు ప్రజలు కృషి చేయాలని కోరారు. హిందూ దేవాలయంలో అన్యమతస్తులు లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. కొందరు ప్రలోభపెట్టి మత మార్పులు చేస్తున్నారని దీనిని అరికట్టాల్సిన అవసరం ఉందని శివస్వామి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అయోధ్య రామ మందిర యంత్రోపాసకులు అన్నదానం చిదంబరం శాస్త్రి, ఆర్ఎస్ఎస్ ప్రాంత సహబౌద్ధిక్ ప్రముఖ్ రామకృష్ణ, పర్చూరు హిందూ సమ్మేళన నిర్వహణ సమితి సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, క్షితి రూపేణ సంస్థిత, స్మృతి రూపేణ సంస్థిత. ఇంకా రకాలు కదా. ఎప్పటి నుంచో సనాతన ధర్మం అంటే వేదకాలం నుంచి కూడా, అంత పూర్వం నుంచి కూడా ఈ భూమి పుట్టిన మనం ఎలా అయితే అనుకున్న భూమి ఉన్నంత కాలం గంగా ఉంటుంది, గంగా ఉన్నంత కాలము భూమి ఉంటుంది. అలాగే ఏ రోజు వరకు అయితే దేవాలయంలో దీపం పెట్టడానికి హిందూ ఉంటాడు, ఆ రోజు వరకే హిందూ బతికి ఉంటాడు. ఏ రోజైతే హిందూ దేవాలయాల్లో దీపం పెట్టలేని పరిస్థితి వచ్చిన నాడు హిందువే లేడు. అది పరుచూరులోనో, పక్కనున్న గుంటూరులోనో, బాపట్లలోనో, ఆంధ్రప్రదేశ్లోనా, భారత్లోనా, బంగ్లాదేశ్లోనా, బెంగాల్లోనా కాదు, ఎక్కడైనా సరే హిందూ హిందువే, ప్రతి హిందూ మన బంధువే.
ఈ రోజున భారతదేశం అంతా కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా హిందూ సమ్మేళన కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారుగా 80,000 నుంచి 1,00,000 కార్యస్థానాల్లో అత్యంత వైభవపేతంగా హిందూ సంఘట శక్తి ప్రదర్శన కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే ఈ రోజున మన పర్చూరు గ్రామంలో విశేషంగా హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్న గ్రామాల నుంచి కూడా భక్తులందరినీ కూడా ఆహ్వాన పలికి ప్రజలందరినీ కూడా వారందరికీ దేశం కోసం, ధర్మం కోసం, సమాజ హితం కోసం వ్యక్తి యొక్క నిర్మాణం ఏంటి, శీల నిర్మాణం ఏంటి అంటూ పంచ పరివర్తన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీని ద్వారా పర్యావరణ పరిరక్షణ, అస్పృశ్యత, అంటరానితనం లేని సమాజాన్ని చూడాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ యొక్క నిర్ణయం. దానికి అనుగుణంగానే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేస్తున్నాం. శుభం భూయాత్. ఆర్ఎస్లో ఒక వింగ్ విశ్వ హిందూ పరిషత్ అండి. విశ్వ హిందూ పరిషత్ ద్వారా సమాజంలో ఉన్న దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల ఆస్తుల పరిరక్షణ కోసం, అన్య మతస్థులు మన దేవాలయాలు లేకుండా ఉండటం కోసం అనేక రకాలైన కార్యాచరణలతో మేము ముందుకు సాగుతున్నాం. అలాగే మతం మారిన వారికి స్వధర్మంలో ఉన్న గొప్పతనాన్ని, పరధర్మంలో ఉన్న కష్టనష్టాన్ని తెలియపరుస్తూ పునరాగమ కార్యక్రమం ద్వారా వారి స్వస్థానానికి అంటే స్వధర్మంలోకి వారిని ఆహ్వానపలుకుతున్నాం. ఎంతో ఉత్సాహంగా కోల్పోయిన వైభవాన్ని, ప్రతిభని మేము పొందుతున్నామని ఎంతోమంది హిందూ ధర్మంలోకి వస్తున్నారు. ఎక్కడ ఆలయాలకి ఇబ్బంది జరిగినా, ఎక్కడ ఆలయాలకి నష్టం జరిగినా కూడా వెంటనే విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము అందరూ స్పందిస్తున్నాం, అందరం పాల్గొంటున్నాం, దేవాలయాల సంరక్షణ కోసం కట్టుబడి ఉన్నాం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సముద్రంలో నాచు మొక్కల పెంపకం జిల్లాలో విస్తారంగా చేపట్టాలి. మత్స్యశాఖ జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. పందిళ్లపల్లిలోని స్వగృహంలో చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచిని కలిసిన Vijayawada central TDP MLA Bonda Uma. జిల్లా కేంద్రంలో ఓ శుభకార్యానికి వచ్చి ఆమంచిని కలిసినట్లు స్పష్టం చేసిన ఎమ్మెల్యే బొండా కొద్దిసేపు ప్రస్తుత రాజకీయాలపై చర్చ. గ్రామ పంచాయతీల అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నాం. చీరాల బొర్లవారిపాలెం గ్రామంలో 1.20 కోట్ల వ్యయంతో నూతనంగా చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమం MLA MM Kondaiah. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.